karimnagar లోని అశోక్ నగర్ కాలనీలో యువమిత్ర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలోవినాయక నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వినాయక నవరాత్రులు జరుపుకోవడం ఇరవై ఐదు వసంతాలు అవుతున్న నేపథ్యంలో కుబేర గణపతి హోమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విఘ్నేశ్వర స్వామి దేవతాయై నమో నమః.
దివ్యాన్న ప్రసాదాన్ని స్వీకరించగలరు.
ఈరోజు karimnagar అశోక్ నగర్ యందు ఏర్పాటు చేసినటువంటి యువమిత్ర యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి విఘ్నేశ్వర స్వామి వారి మండపం వద్ద ఇరవై ఐదు వసంతాలు సంపూర్ణంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ పది రోజులు కూడా మరి వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఉత్సవాల్లో సందర్భంగా ఈరోజు లక్ష్మీ గణపతి హోమము, ఆ యొక్క రుద్రహోమము, సకల దేవతల అనుగ్రహ సిద్ధికై సమస్త కాలనీవాసులు, సమస్త ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, సమస్తము శుభము కలగాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి రేపు అనగా సోమవారం రోజున సాయంకాలము ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం కూడా మన యొక్క మరి మండపం వద్ద నిర్వహించబడతా ఉన్నాము. సమస్త మానవాళి ఆయురారోగ్యాలతో ఉండాలని, సమస్తము సమస్త ప్రజలందరూ కూడా ఎటువంటి రాగద్వేషాలు లేకుండా అందరూ కూడా కలిసి మెలిసి ఉండాలనేటువంటి ఒక శుభ సంకల్పంతో మన యొక్క యువమిత్ర యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు వసంతాలు సంపూర్ణం చేసుకున్నటువంటి సందర్భంగా
ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు కార్యక్రమంలో భాగంగా గణపతి హోమము, కుబేర హోమము నిర్వహించడం జరిగింది. దానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ నా జా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ ఇరవై సంవత్సరాలుగా అశోక్నగర్ వాసులు నా వెంటండి నన్ను ప్రోత్సహిస్తూ ఈ ఇరవై ఐదు సంవత్సరాల వరకు ప్రోత్సహించిన అశోక్నగర్ వాసులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభా శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ డివిజన్ వాసుల ఈ డివిజన్ యొక్క పెద్దలైన గొట్టెముక్కుల రమణ గారు మరియు నాంపల్లి శ్రీనివాస్ గారు, వీరిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.